కోరికలు తీర్చే కొంగు బంగారం, సంతాన ప్రాప్తిని ప్రసాదించే సంతాన లక్ష్మి, ధైర్యాన్ని ఇచ్చే ధైర్యలక్ష్మి, ఊరిని గ్రామాన్ని కాపాడే గ్రామ దేవత లక్కిరెడ్డిపల్లి అనంతపురం గంగమ్మ జాతర రేపటి నుంచి రెండు రోజుల పాటు అంగరంగ వైభవంగా ప్రారంభం కానుంది. ఈ జాతరకు సంబంధించి ఇప్పటికే ఆలయ అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లను కూడా ముమ్మరంగా చేపట్టారు. ప్రస్తుతం ఈ జాతరకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో ఉండరు, ఆయన చేసిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, లక్కిరెడ్డిపల్లి అనంతపురం గంగమ్మ జాతర అంటే ఎంతో ప్రసిద్ధిగాంచింది. రేపటి నుంచి జాతర ప్రారంభం కానుంది. ఈ జాతరకు వచ్చే భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గంగమ్మ దేవత దేవస్థానము, అనంతపురం గ్రామము, లక్కిరెడ్డిపల్లె మండలము, అన్నమయ్య జిల్లా. ఇక్కడ శ్రీ గంగమ్మ దేవత స్వయంభూగా వెలిసిన క్షేత్రం ఇది. ఈ అమ్మవారు చాలా గ్రామాలకి గ్రామదేవతే కాకుండా ఈ ప్రతి ఇంటికి కూడా ఇలవేల్పుగా కూడా ఉన్నారు. కాబట్టి అందులో బా ప్రతి సంవత్సరంలో భాగంగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంటే జాతర యొక్క ఉత్సవాలన్నీ కూడా పది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు మూడు రోజుల పాటు హిందూ సాంప్రదాయ పద్ధతిలో అత్యంత వైభవముగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా వచ్చే భక్తులకు ఇక్కడ మా దేవస్థానం నుంచి చక్కటి వసతి, అంటే ఈ క్యూ లైన్లు కానివ్వండి, అన్నదానం ఏర్పాట్లు కానివ్వండి, తర్వాత మంచినీళ్ళ వసతి, ఈ భక్తులకి మా మజ్జిగ ప్యాకెట్లు, ఇవన్నీ కూడా దాతల సహకారంతో చే చేయబోతున్నాం. దేవస్థానం నుంచి కూడా భక్తుల కొరకు ఈసారి అంతా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకి మొత్తం అంతా ఆన్లైన్ సేవా టికెట్స్ని పూర్తి స్థాయిలో అంటే చేపట్టాం. అంతేకాకుండా దేవస్థానం ఎంటైర్ ఏరియా అంతా కూడా సీసీ సర్క్యూట్లో ఉండేటట్టు, ఎక్కడ ఏమైనా ఎవరికి ఇబ్బందులు కలగకుండా మొత్తం సీసీ సర్క్యూట్లోకి తీసుకొచ్చేసాం. ఈ టెంపుల్ ముందర కూడా ఇరవై రెండు లక్షల యాభై వేలతోటి భక్తుల సౌకర్యం కొరకు సీసీ ఫ్లోరింగ్ని ఇచ్చాం. అందులో భాగంగానే అమ్మవారికి బలిచ్చే ప్లేస్ను కూడా ఆగమం ప్రకారము ఎవరు తొక్కకుండా తర్వాత ఒక క్రమబద్ధీకరించాం. కింద డ్రైన్ కట్టి, ముందు పక్క కల్వర్ట్ కట్టి, ముందు సీసీ ఫ్లోరింగ్ ఇచ్చి వాటర్ ఫ్లోయింగ్ పెట్టి ఎక్కడా ఎటువంటి సమస్య లేకుండా చేశాం. అందులో భాగంగానే చాలా అంటే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండానే ఈసారి జాతర నిర్వహించబోతా ఉన్నాం. గత సంవత్సరంలో మేము చేసిన చిన్న చిన్న ఏవైతే భక్తులు పడిన కొన్ని ప్రాబ్లమ్స్ని ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేశాం. బుకింగ్ కౌంటర్స్ కూడా టెంపుల్లో కొద్దిగా ఇబ్బందిగా ఉండింది, వాటిని హండ్రెడ్ పర్సెంట్ టెంపుల్ ఫ్రంట్ సైడ్కి తీసుకొని భక్తులకి కన్వీనియంట్ అయిన క్యూ లైన్స్ని ఏర్పాటు చేశాం. చలవ పందిళ్ళు కానివ్వండి, ఎక్కడా కూడా భక్తులకి సరి అయిన వసతి అంటే దర్శనం ఏర్పాట్లని కానివ్వండి, ఎక్కడ ఇబ్బంది కాకుండా ఈసారి అన్ని చర్యలు చేపట్టబోతున్నాం. ప్రస్తుతం ధర్మకర్తల మండలి కూడా మన రీసెంట్లీ ప్రమాణ స్వీకారం చేశారు. వారి యొక్క సహకారం కూడా మేము తీసుకోబోతున్నాం. గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సార్ కూడా పదకొండవ తారీఖు అమ్మవారికి పట్టు బస్తాలు సమర్పిస్తారు ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం కూడా అందుకు కూడా తగ్గ ఏర్పాట్లు చేశాం.
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సరైన వసతులు అన్నీ కూడా చేపట్టాం. కాబట్టి భక్తులకి నా యొక్క మనవి ఏంటంటే, అమ్మవారి ఆలయ జాతరకు వచ్చి ఇక్కడ ఉన్న నియమ నిబంధనలను పాటించి అమ్మవారి దర్శన ఏర్పాట్లను చేసుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి లక్కిరెడ్డిపల్లి అనంతపురం గంగమ్మ జాతర చెల్లు వంశీకులు ఉన్నారు. ఇక్కడ ఆయన అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంది? ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎప్పటి నుంచి చేపడుతున్నారు?
చెల్లు యాదవ వంశీయులు ఆరాధ్య దైవం అనంతపురం గంగమ్మ తల్లి. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ గంగస్థిని ప్రతిష్ఠించడం జరిగింది. మాకు సంతానం లేదు, మా సంతానం ఇస్తేనే పూజలు చేస్తామని మా వంశీయులు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా గంగమ్మ తల్లి మా సంతానం ఇవ్వడం జరిగింది. జాతర రంగరంగ వైభవంగా మూడు రోజులు జరుగుతుంది. రాయలసీమకి తలమానికం ఈ అనంతపురం గంగమ్మ తల్లి. లక్కిరెడ్డిపల్లిలోని గొల్లపల్లిలోని చెల్లు వంశీయుల ఇంట్లో గంగస్థిల ఉంటుంది. పౌర్ణమి రోజు అమావాస్య ముందు రోజుగా గంగను గంగశిలను మేము శాంతి శాంతి భద్రతంగా సాంప్రదాయబద్ధంగా గంగశిలను మేము జాతర జాతర తీసుకొస్తాము. ఈరోజు అమావాస్య అమావాస్య పురస్కరించుకొని రేపు కున్నుతల అమ్మవారు రావడంతో జాతర ప్రారంభమవుతుంది. ఆ నైట్ మెరవణి చేస్తాము. సోమవారము నిండు తిరునాల, మంగళవారం మైలు తిరునాలుగా మేము చేస్తాము. ఇక్కడ సంతానం లేని ఆడవాళ్లకు సంతాన ప్రాప్తి కలిగిస్తుందని అనంతపురం గంగమ్మ తల్లి చాలా ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా మేము సంతానం అనేది మా వంశీయులతోనే స్టార్ట్ అయింది. ఇక్కడ చెల్లు వంశీయులకు సంతానం ఇవ్వడం వల్లనే మిగతా కుటుంబీకులు కూడా సంతానం ఇస్తుందని చాలా ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా చెల్లు నారాయణ యాదవ్ ప్రధాన అర్చకుడి కుటుంబీకులు ఈ సంవత్సరం జాతర జరపడం జరుగుతుంది.
రేపటి ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే లక్కిరెడ్డిపల్లి అనంతపురం గంగమ్మ జాతరకు ఆలయ ఈవో రవి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లను ముమ్మరంగా చేపట్టామని చెప్పి ఆలయ ఈవో రవి గారు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారిని ఎవరికైతే పిల్లలు లేని వారు ఇక్కడ అమ్మవారి దగ్గర ఒరిపడితే ఇక్కడ సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. రేపటి నుంచి రాయలసీమ వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలి వచ్చే భక్తుల కోసం ఇక్కడ ప్రత్యేకమైన చలువ పందిళ్లతో పాటు అన్నదాన కార్యక్రమాలు, మజ్జిగ ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేశామని చెప్పి ఇక్కడ ఆలయ అది ఆలయ ఈవో రవి తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, వన్ టీవీ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.